Dear Rambabu, love at first sight మీద మీ అభిప్రాయం ఏమిటని నేను అడిగితే టైం వేస్ట్ కాకుండా ఉంటుందని మీరు ఇచ్చిన జవాబు తిన్నగా నా హృదయంలోకి వెళ్ళిపోయింది. అప్పటి నుంచి నేను టైం వేస్ట్ చేయడం మానేసి మిమ్మల్ని ప్రేమిస్తూనే ఉన్నాను. రా గౌరీ.
ఏ ఊరు నుంచి వచ్చావే నువ్వు? ఈ రాష్ట్రంలో ఇరవై మూడు జిల్లాలున్నాయి. ఏ జిల్లా కలెక్టర్ దొరకలేదా? మా బావే దొరికాడా? ఏంటి ఆ చూపు? ఏమీ అర్థం కానట్టు. రాంబాబు మా బావ. నేను పుట్టినప్పుడు ఏమన్నారో తెలుసా? రాంబాబుకి పెళ్ళం పుట్టింది అన్నారు. సూర్యుడు చుట్టూ భూమి తిరుగుతుంది, నేను మా బావ చుట్టూ తిరుగుతున్నాను. మధ్యలో తిరగాలని చూసావనుకో మాడిపోతావు.
అది కాదు గౌరీ,
ఏంటే చంకలో కెమెరా వేసుకుని హాయ్ హాయ్ అంటూ నాలుగు ఇంగ్లీష్ ముక్కలు మాట్లాడి మా బావని వల్ల వేసుకుందాం అనుకుంటున్నావా? చూడు, మా బావంటే నాకు ప్రాణం. తమాషాకైనా ఎవరైనా నాకు మా బావకి పెళ్లి జరగదు అంటే నేను చచ్చిపోతాను. నేను అబద్ధం చెప్తున్నాను అనుకుంటున్నావా? ఇదిగో చూడు, మా బావకి నాకు పెళ్లి జరగకపోతే ఈ విషయం తాగి నేను చచ్చిపోతాను.
మీ బావంటే నీకింత ఇష్టమని ఇప్పుడే తెలుసుకున్నాను. మీ ఇద్దరికి పెళ్ళవ్వాలని ఆ భగవంతుడిని కోరుకుంటాను.
కోరుకోవడం కాదు, మా పిచ్చి బావకు చెప్పు. నీ మీదేదో మనసు పారేసుకు.
మన దేశంలో కండక్టర్ నుంచి కలెక్టర్ దాకా ఉన్న ఉద్యోగాలకే క్వాలిఫికేషన్ ఒక వయసు పెట్టారు. కానీ రాజకీయాల్లోకి రావాలంటే కనీసం ఈ మాత్రమైనా చదువుకోవాలి అని ఒక క్వాలిఫికేషన్ పెట్టలేదు. ఎందుకో తెలుసా? చదువు రాకపోయినా దేశానికి సేవ చేసిన మహానుభావులు కొందరున్నారు కాబట్టి. ఆ చదువు రాని వాళ్ళలో ఒక తమిళరత్నం కామరాజు గారున్నారు, బెజవాడలో కాకాని వెంకటరత్నం గారున్నారు, ఆ రుణాల కూలి నుంచి ముఖ్యమంత్రి దాకా ఎదిగిన అంజయ్య గారున్నారు. అటువంటి రాజకీయవేత్తలుంటారనే ఆశతోనే రాజకీయ నాయకులకు చదువు కంపల్సరీ అని పెట్టలేదు. కానీ